అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రెగ్యులర్గా ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటివి మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తే. ఇక లేట్ చేయకుండా డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే స్పోర్ట్స్కి సంబంధించిన సర్టిఫికెట్స్ అనేటువంటి అప్లోడ్ చేయడం జరిగింది. దానిలో కొంతమంది అభ్యర్థులు అయితే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దానికి సంబంధించిన అంశం పైన ఈ ఆర్టికల్ అయితే చూస్తున్నాం. డిఎస్సి స్పోర్ట్స్ కేటగిరీ పైన స్పష్టత ఇవ్వాలి. డిఎస్సి స్పోర్ట్స్ కేటగిరీ ధృవపత్రాలపైన విద్యాశాఖ స్పష్టత ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే డిమాండ్ చేయడం జరిగింది. అభ్యర్థులు ఆందోళనలో ఉన్నారని గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. ఫామ్ వన్, ఫామ్ టూ ధ్రువపత్రాలను అప్లోడ్ చేయాలని విద్యాశాఖ వెల్లడించిందని పేర్కొన్నారు. కానీ form three, form four category క్రీడల గురించి విద్యాశాఖ ప్రకటించలేదని తెలిపారు. రాష్ట్రంలో వేలాది మంది అభ్యర్థులు రాష్ట్ర జోనల్ క్రీడల్లో పాల్గొని మెరిట్ ధ్రువపత్రాలను కలిగి ఉన్నారని వివరించారు. కానీ వాటి గురించి విద్యాశాఖ ప్రకటించలేదని పేర్కొన్నారు. జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో పాల్గొన్నటువంటి అభ్యర్థుల గురించే ప్రస్తావించారని తెలిపారు. తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ ఉత్తర్వుల ప్రకారం రాష్ట్ర క్రీడల్లో పాల్గొన్నటువంటి వారి ధ్రువపత్రాలకు కూడా రిజర్వేషన్ అనేటువంటిది ఉంటుందని పేర్కొన్నారు. దాని ప్రకారం ఫామ్ త్రీ ఉన్నటువంటి వారికి అవకాశం కల్పించాలని అయితే కోరడం జరిగింది. క్రీడా పోస్టుల్లో బ్యాక్లాగ్ లేకుండా చూడాలి అనేటువంటి అంశం పైన అయితే రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే డిమాండ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా విద్యాశాఖ ఈ అంశాలను పరిశీలించి సాధ్యమైనంత త్వరగా దీనికి సంబంధించిన సొల్యూషన్ అనేటువంటి చూపెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అయితే చాలామంది దీనికి సంబంధించినటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్కి ఫలితాలు ఎప్పుడు వస్తాయి అనేటువంటి అంశం గురించి అడుగుతున్నారు. క్లియర్గా మొన్ననే మనం చూసాం, సెప్టెంబర్ రెండులోగా డిఎస్సి తుదికి అనేటువంటి అంశాన్ని మనం చూసాం కాబట్టి ఆ లోపు ఎప్పుడైనా మనకు రావడానికి అవకాశం అయితే ఉన్నది. ఇక్కడ మనకు దీనికి సంబంధించి ఆగస్ట్ ఈరోజు థర్టీ కాబట్టి ఇక మనకు ఎక్కువ టైం ఏం లేదు కాబట్టి ఖచ్చితంగా రెండు లోపు ఎప్పుడైనా మనకు రావడానికి అవకాశం ఉన్నది. మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి, కంగారు పడకండి. అంటే ఇక్కడ క్లియర్గా మనకు మెన్షన్ చేశాడు చూడండి, ఆలోగా వీలు కాకుంటే ఒకటి రెండు రోజులు ఆలస్యం కావచ్చు. అంటే సెప్టెంబర్ మొత్తానికైతే సెప్టెంబర్ రెండు నాటికి ఇస్తామని విద్యాశాఖ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఆ తర్వాత డిఎస్సి మార్కులకు టెట్ మార్కులను కలిపి జిల్లాల వారీగా జనరల్ ర్యాంక్ లిస్ట్ అనేటువంటిది ఇస్తారు. అంటే ఇక్కడ మనకు ముందైతే ఫైనల్కి ఇచ్చిన తర్వాత టెట్ టూ ప్లస్ డిఎస్సి రెండింటిని కలిపి జిఆర్ఎల్ అనేటువంటిది ప్రకటిస్తారు. తదనంతరం రిజర్వేషన్ల ప్రకారంగా చూసుకుంటే వన్ is to three నిష్పత్తిలో మెరిట్ జాబితాను అయితే వెల్లడిస్తారు. డిఓలు ధృవపత్రాల పరిశీలన అనంతరం మెరిట్ ఉన్నటువంటి వారికి నియామక ఉత్తర్వులు జారీ చేస్తారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడడం జరిగింది. మీరు ఇబ్బంది పడకండి, ఖచ్చితంగా సెప్టెంబర్ రెండు లోపు మనకు దీనికి సంబంధించినటువంటి ఫైనల్ కీ అనేటువంటిది వచ్చేస్తుంది. దాని తర్వాత జిఆర్ఎల్, దాని తర్వాత వన్ is to three, దాని తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్, దాని తర్వాత వన్ is to one అనేటువంటి ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే ఉద్యోగ ఖాళీలన్నీ లెక్కలు తేల్చేటువంటి పనిలో నియామక సంస్థలు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆదేశాల నేపథ్యం జాబ్ క్యాలెండర్ ప్రకారం ప్రకటన జారీకి సమాయత్తం. గ్రూప్ వన్ విద్యుత్ విద్యుత్ సంస్థల్లో ఇంజనీరింగ్ పోస్టుల భర్తీకి కసరత్తు, ఖాళీలు తేలిస్తే ఆర్థిక శాఖ ఆమోదంతో నోటిఫికేషన్, అంటే అక్టోబర్లో వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ఇస్తామని పేర్కొన్నారు కాబట్టి ఆ రకమైనటువంటి కసరత్తు అనేటువంటిది చేస్తున్నారు. అయితే ఇంకా కూడా కొంతమంది టెట్ డీఎస్సీ అనేటువంటిది వాళ్ళు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారం వస్తుందా అని అడుగుతున్నారు. దీనికంటే నిదర్శనం మనకి ఇంకేం కనిపిస్తుంది అండి, అక్టోబర్లో నోటిఫికేషన్లు ఇచ్చేటివి ఉన్నాయి కాబట్టి ఇప్పటి నుంచి దానికి సంబంధించినటువంటి ఖాళీల వివరాల సేకరణ అనేటువంటిది జరుగుతుంది. దాని తర్వాత ఆర్థిక శాఖ ఆమోదం ఇచ్చిన తర్వాత నెక్స్ట్ దానికి సంబంధించిన ప్రాసెస్ అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ సిఎస్ గారు శాంతి కుమార్ గారు అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ ప్రక్రియ అనేటువంటిది జరుగుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. నవంబర్లో టెట్ వస్తుంది, అదేవిధంగా ఫిబ్రవరిలో డిఎస్సి వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మీరు మొదలు పెట్టేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక వస్తుందా లేదా అంటే దాని తర్వాత మళ్ళీ ఇబ్బంది పడతారు, తీరా సమయం వచ్చిన తర్వాత మళ్ళీ పోస్ట్పోన్ చేయమంటారు. కాబట్టి ఆ అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఉద్యోగ ఖాళీలేని రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ వేదికగా విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగ ప్రకటనలు జారీ చేసేందుకైతే నియామక సంస్థలు సన్నద్ధమవుతున్నాయి. ఈ ఏడాది వివిధ ప్రభుత్వ శాఖల్లో గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీతో పాటు విద్యుత్ సంస్థల పరిధిలో ఏడబ్ల్యూ ఏఈ సబ్ ఇంజనీరింగ్ పోస్టులతో పాటు గెజిటెడ్ కేటగిరీ ఇంజనీరింగ్ సర్వీసుల ఉద్యోగాల భర్తీకి సంబంధిత నియామక సంస్థలు నోటిఫికేషన్లు ఇవ్వాల్సి అయితే ఉన్నది. అదేవిధంగా ఈ నేపథ్యంలో సిఎస్ శాంతికుమార్ రాష్ట్రంలోని అన్ని ఉద్యోగ నియామక సంస్థల చే చైర్మన్లు, కార్యదర్శుల సభ్యులతో గత గురువారం ప్రత్యేక సమావేశాన్ని అయితే నిర్వహించారు. ఉద్యోగ నియామకాలకు ఏర్పాట్లు చేసుకోవాలని ఆదేశించారు. వీలైనంత వేగంగా గ్రూప్ వన్ ఖాళీలతో పాటు ఇంజనీరింగ్ ఉద్యోగాల ఖాళీలు తేల్చి వివరాలను ఆర్థిక శాఖకు సమర్పించాలని ఆదేశించడం జరిగింది. అంటే ప్రక్రియ జాబ్ క్యాలెండర్ ప్రకారము చాలా ఫాస్ట్గా కొనసాగుతున్నది అనేటువంటి అంశాన్ని మనం చూడొచ్చు. సిఎస్ ఆదేశాల నేపథ్యంలో వివిధ ప్రభుత్వ శాఖలు వాటి పరిధిలోని ఖాళీలు గుర్తించడంతో పాటు వాటి భర్తీకి సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం చేసుకునేటువంటి పనులు నిమగ్నమయ్యాయి. ఖాళీల లెక్కలు తేల్చాల్సి తేల్చిన తర్వాత ఆర్థిక శాఖకు సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఆర్థిక శాఖ నేపథ్యం ఆమోదం పొందిన తర్వాత రిజర్వేషన్ల వారీగా పోస్టుల విభజన పూర్తి చేసి ఆ మేరకు ప్రతిపాదనలు నియామక సంస్థలకైతే అప్పగించాలి. రాష్ట్రంలో నూతన జోనల్ విధానం అమల్లోకి వచ్చిన తర్వాత రెండోసారి గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీ జరుగుతుంది. విద్యుత్ సంస్థల్లో కొన్ని ఇంజనీరింగ్ ఉద్యోగాల భర్తీ రెండోసారి, కొన్నింటికి మూడోసారి భర్తీ ప్రక్రియ అనేటువంటిది జరుగుతున్నది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడొచ్చు. ఇక్కడ క్యాలెండర్ ప్రకారం ప్రకటనలు తెలంగాణ ట్రాన్స్కో ఎన్పిడిసిఎల్కి సంబంధించి, తర్వాత ఎన్పిడిసిఎల్ పరిధిలో assistant executive engineering A E E, assistant engineering A E, sub engineering ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఏడాది అక్టోబర్లో నోటిఫికేషన్ జారీ చేయనున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లో స్పష్టం చేసింది. టీజీ జెన్కో ఈ నోటిఫికేషన్ జారీ చేస్తుంది. ఈ అర్హత పరీక్షకు సంబంధించి అంటే దీనికి సంబంధించినటువంటి అర్హత పరీక్షను వచ్చే ఏడాది జనవరిలో నిర్వహించాలి. అదేవిధంగా ప్రభుత్వ శాఖల్లో గ్రూప్ వన్ ఉద్యోగాలకు సంబంధించిన భర్తీకి నోటిఫికేషన్ కూడా అక్టోబర్లోనే జారీ చేయాలి. ప్రిలిమినరీ పరీక్షను వచ్చే ఏడాది ఫిబ్రవరిలో చేపట్టాలి. జీవో యాభై ఐదులో గుర్తించినటువంటి పంతొమ్మిది కేటగిరీలోని పోస్టులు గ్రూప్ వన్ పరిధిలోకి వస్తాయి. ఈ నోటిఫికేషన్ టీజీపీఎస్సీ జారీ చేయాల్సి అయితే ఉంటుంది. కాబట్టి జాబ్ జాబ్ క్యాలెండర్లో నిర్దేశించినటువంటి నెలల్లో ఆయా ప్రకటనలు జారీ చేయాలని, ఈ మేరకు తగిన ఏర్పాట్లు చేసుకోవాలని ప్రభుత్వ శాఖలన్నింటికి కూడా ఇక్కడ సిఎస్ శాంతి కుమార్ గారు అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ నేపథ్యాన్ని మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మీకు ఆ నోటిఫికేషన్లు వస్తాయా రావా అని డౌట్ ఉంటే కనుక దానికి ఎవరు ఏం చేయలేరు. ఇక్కడ పిఎం యశస్వి స్కాలర్షిప్ స్కీమ్కు ఎల్లుండే లాస్ట్ అండి. నిన్నే మనం చెప్పుకున్నాం, ఎల్లుండి కాదంటే లే రేపే లాస్ట్ డేట్, ఆగస్టు ముప్పై ఒకటి లాస్ట్ డేటు. తొమ్మిది పదకొండవ తరగతి చదువుతున్నటువంటి ఓబీసీ, ఈబీసీ, డీనోటిఫైడ్ వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ దీనికి సంబంధించి నేను నిన్న వివరణ అనేటువంటిది ఇచ్చాను. మీకు తెలిసి తెలిసినటువంటి స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా దీన్ని ఫార్వర్డ్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి, ఎందుకంటే చాలామందికి యూజ్ అవుతుంది కాబట్టి. నెక్స్ట్ అంశం చూసుకుంటే గ్రూప్ వన్ పోస్టుల్లో రిజర్వేషన్ అమలు పైన వివరణ ఇవ్వండి. దాదాపుగా ఈ అంశం చూసుకుంటే అన్ని న్యూస్ పేపర్లలో కవర్ కావడం జరిగింది. గ్రూప్ వన్ పోస్టుల్లో రిజర్వేషన్ అమలు పైన వివరణ ఇవ్వండి, టీజీపీఎస్సీకి హైకోర్టు నోటీసులు. గ్రూప్ వన్ పోస్టుల భర్తీ వ్యవహారంలో రిజర్వేషన్ అమలుకు సంబంధించినటువంటి చేస్తున్న విధానం పైన వివరణ ఇవ్వాలంటూ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు గురువారం నోటీసులు జారీ చేసింది. పూర్తి వివరాలతో కౌంటర్లు దాఖలు చేయాలని ఆదేశిస్తూ విచారణను సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీకి వాయిదా అయితే వేసింది. గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి సంబంధించి జీవో యాభై ఐదు సవరణను తీసుకువస్తూ జారీ చేసినటువంటి జీవో ఇరవై తొమ్మిదిని సవాల్ చేస్తూ ఎం హనుమాన్ మరో ముగ్గురు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన జస్టిస్ కె శరత్ విచారణ చేపట్టారు. పిటిషనర్ తరఫు న్యాయవాది వాదనలు వినిపిస్తూ గ్రూప్ వన్ మెయిన్స్కు వన్ is to fifty నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపికకు సంబంధించి రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించలేదన్నారు. మొత్తంగా ఐదు వందల అరవై మూడు పోస్టులు జనరల్గా జనరల్లో చూసుకుంటే రెండు వందల తొమ్మిది, ఈడబ్ల్యూఎస్లో నలభై తొమ్మిది, బీసీఏలో నలభై నాలుగు, బీసీబీలో ముప్పై ఏడు, బీసీసీలో పదమూడు, బీసీడీలో ఇరవై రెండు, ఈ రకంగా ఈ రకమైనటువంటి ఖాళీలు అయితే కేటగిరీల వారీగా ఉన్నాయి. క్రీడాకారులు నాలుగు, దివ్యాంగులు ఇరవై నాలుగు. అయితే ప్రతి కేటగిరీలో వన్ is to fifty నిష్పత్తిలో అభ్యర్థులు ఎంపిక చేయడంలో టీజీపీఎస్సీ నిబంధనలు పాటించలేదన్నారు. దీంతో రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందని వివరించారు. కొన్ని విభాగాల్లో వన్ is to fifty నిష్పత్తి దాటిందన్నారు. అయితే ఇది సుప్రీంకోర్టు తీర్పులకు విరుద్ధమని తెలిపారు. వాదనలు విన్నటువంటి న్యాయమూర్తి ప్రభుత్వానికి పబ్లిక్ సర్వీస్ కమిషన్కి అయితే నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. దీనిపైన ఇక్కడ ప్రభుత్వం టీజీపీఎస్సీ అయితే స్పందించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇదే ఆర్టికల్ చూసుకుంటే అన్నింటిలో కూడా మనకు రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక ఎడ్యుకేషనల్ అప్డేట్స్లో భాగంగా మనకు అంటే పోటీ పరీక్షలకు సంబంధించి ఉపయోగపడేటువంటి అంశాల్లో భాగంగా న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏ పేపర్లో ఏమొచ్చాయి అనేటువంటి అంశాలను కూడా రెగ్యులర్గా మీకు తెలుపుతున్నాను. అదేవిధంగా వీటికి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా రెగ్యులర్గా మన యొక్క గ్రూప్స్లో మీకు షేర్ చేస్తాను. అదేవిధంగా మన గ్రూప్స్లో మీకు రెగ్యులర్గా ఈ రకంగా చూసుకుంటే మనకు డైలీ న్యూస్ పేపర్లు రెండు మూడు రకాల తెలుగు న్యూస్ పేపర్లు, ఎడ్యుకేషనల్ అప్డేట్స్, ఆ రోజు న్యూస్ పేపర్లు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్, దాని తర్వాత రెండు రకాల ఇంగ్లీష్ పేపర్లు, అదేవిధంగా మనకు హైడ్రా అంటే ఏమిటి, ఈ రకంగా ప్రత్యేకంగా మనకు కరెంట్ ఈవెంట్స్గా ఉన్నటువంటి బర్నింగ్ ఇష్యూస్ పైన మీకు రెగ్యులర్గా ఈ రకమైనటువంటి టాపిక్స్ పైన ఫ్రీగా మీకు కంటెంట్ అనేటువంటిది అందిస్తున్నాం. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ సంబంధించి ఇక్కడ గ్రూప్ మన గుడ్ మార్నింగ్ గ్రూప్ ద్వారా మీకు రెగ్యులర్గా ఈ రకమైనటువంటి అంశాలను అయితే షేర్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎడ్యుకేషనల్ అప్డేట్స్ ఇదంతా రెగ్యులర్ సమాచారంతో పాటు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన గ్రూప్స్లో మీకు అందుతూ ఉంటాయి. కాబట్టి ఆ రకమైనటువంటి గ్రూప్స్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఈ వీడియో ఓపెన్ చేసిన తర్వాత టైటిల్ మీద క్లిక్ చేసినా ఈ రకమైనటువంటి లింక్స్ అనేటువంటి కనిపిస్తాయి. అదేవిధంగా వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ సెక్షన్లో మీకు ఈ రకంగా మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. దీనికి సంబంధించి ఇక్కడ రీడ్ మోర్ పైన మీరు క్లిక్ చేసిన వెంటనే ఈ రకంగా బ్లూ కలర్లో మీకు లింక్స్ అనేటువంటి కనిపిస్తాయి. ఇక్కడ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఉంటుంది, వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. ఈ రకంగా మీరు మీకు ఏ గ్రూప్లో వీలైతే ఆ గ్రూప్లో మీరు జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రెగ్యులర్గా న్యూస్ పేపర్స్, అదేవిధంగా ఫ్రీగా కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి కంటెంట్, బర్నింగ్ ఇష్యూస్ పైన స్పెషల్గా మీకు ఆ టాపిక్స్కి సంబంధించినటువంటి వివరణ, చాలా రకాల అంశాలకు సంబంధించి మీకు ఫ్రీగా అక్కడ అందించడం జరుగుతుంది. కాబట్టి పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా తప్పకుండా జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశంలో భాగంగా సాక్షిలో చూసుకుంటే భవితాలో మనకు విద్యా సంస్థల్లో తటస్థ మత విధానాన్ని సమర్థించినటువంటి వారెవరు అంటూ మనకు ఇక్కడ పిఐఏకి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశం పైన ఇక్కడ బిట్స్ అనేటువంటివి రావడం జరిగింది. దాదాపుగా ముప్పై బిట్స్ ఇచ్చారు, దానికి సంబంధించినటువంటి కీ కూడా ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ భారత ప్రథమ స్వాతంత్ర సంగ్రామము అంటూ ఇక్కడ జనరల్ స్టడీస్లో భాగంగా ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి టాపిక్ అయితే ఇచ్చారు. తర్వాత మరో ముఖ్యమైనటువంటి అంశం లాలాజలంలో ఉండేటువంటి ఎంజైమ్లు అంటూ ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఈ ఆర్టికల్ నుంచే మనకు మొన్న జరిగినటువంటి ఆన్లైన్ సెషన్లో ప్రతిసారి బిట్ అనేటువంటిది రిపీట్ అయినటువంటి అంశాన్ని కూడా మనం చూసాం. అంటే ఈరోజు ఇచ్చిండ్రు, గతంలో మనకు రిపీట్ అయినటువంటి అంశాలు నేను చెప్తున్నాను. అంటే ఇంపార్టెంట్ టాపిక్స్ అనేటువంటిది చాలా కవర్ చేస్తున్నారు అనేటువంటి అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక ఇంగ్లీష్లో భాగంగా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అంశం రెగ్యులర్గా ఇస్తున్నారు. అదేవిధంగా ఈనాడు ప్రతిభలో చూసుకుంటే అంగారకు అంగారకుడి బాహ్యపురలో భారీగా నీరు అంటూ కరెంట్ అఫైర్స్ అనేటువంటివి ఇవ్వడం జరిగింది ఈ మధ్యగా వచ్చినటువంటి అంశాలన్నీ కూడా. ఇక్కడ స్వర్ణయుగ సారథులు అంటూ మనకు ఈనాడు ప్రతిభలో భాగంగా మనకు మనకు హిస్టరీకి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రకంగా రెగ్యులర్గా మనకి ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఈనాడు, సాక్షి, దాని తర్వాత వెలుగు, దాని తర్వాత అందులో మనకు వెలుగు సక్సెస్ అనేటువంటిది వస్తుంది. అవన్నీ కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తున్నాను. తప్పకుండా యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక తప్పకుండా మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఒక్కసారి లాస్ట్ వరకు చూసినటువంటి వాళ్ళు తప్పకుండా మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా కొత్తగా ఎలాంటి అప్డేట్స్ అనేటువంటి మన యొక్క మార్నింగ్ న్యూస్లో మీకు అందిస్తే ఉపయోగకరంగా ఉంటుందో ఆ అంశాల గురించి కూడా తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.